మైసూరు చాముండేశ్వరి జయంతి. అష్టాదశ శక్తిపీఠాల్లో మైసూరు కూడా ఒకటి. వడయారు మహారాజుల కులదైవం చాముండి. ఆషాఢ మాసంలోని శుక్రవారాలు, ఆదివారాల్లో భక్తులు విశేష సంఖ్యలో వస్తుంటారు. ఆషాఢ బహుళ సప్తమిని చాముండేశ్వరి జయంతిగా భావిస్తారు. ఆ రోజున అమ్మవారికి పల్లకీ సేవ నిర్వహిస్తారు. మైసూరు ప్యాలెస్ నుంచి పల్లకీని రప్పిస్తారు. రాజదంపతులు, ముఖ్యులు కూడా పల్లకీ సేవలో తప్పకుండా పాల్గొంటారు. చాముండేశ్వరి జయంతిని అక్కడి వారు వర్ధంతిగా పిలుస్తుంటారు. ఈ ఉత్సవాలు పంతొమ్మిదవ శతాబ్దంలో ముమ్మిడి కృష్ణరాజ ఒడయార్ కాలంలో ప్రారంభమయ్యాయని చెబుతారు. ఆయన ఆషాఢ మాసంలోని రేవతి నక్షత్రం నాడు అమ్మవారి ఆలయానికి ఉత్సవమూర్తిని సమర్పించారు. ఆ ఉత్సవమూర్తినే చాముండి వర్ధంతి నాడు పల్లకిలో ఊరేగిస్తారు. ఈ మూర్తిని దసరా ఉత్సవాల్లో స్వర్ణ అంబారీపై ఊరేగిస్తారు. మైసూర్ రైల్వే స్టేషన్ నుంచి అమ్మవారి గుడికి పదమూడు కిలోమీటర్ల దూరం ఉంది. జై చాముండి.